సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి అంశం ఇది. పైగా చాలామంది ప్రజల మద్దతు కూడగడుతున్నటువంటి అంశం ఇది. ఎవరి వైపు, ఎందుకోసం, మరి వీళ్ళేమన్నారు వాళ్ళేమన్నారు, ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇక్కడ చూడండి, దీనిపైన మీరు కూడా కామెంట్ చేయాల్సిందే. డెఫినెట్గా మీరు కూడా నాతో ఈ చర్చలో పార్టిసిపేట్ చేయాల్సిందే. మీతో మాట్లాడతా, అట్లే మీరేమనుకుంటారో కూడా చెప్పండి ఒకసారి, ఎందుకంటే దీనిపైన విస్తృతంగా చర్చ జరగాల్సిందే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున నడుస్తున్నప్పుడు ఈయన ఒక పేద ఆయన, ఆయన పేరు వలి. సో ఆయన మాసిన షర్టుతోని ఈ జాతరలా ఏం చేస్తున్నాడు అనే దాని గురించే చర్చ. ఈయన ఒక పేద ఆయన, పేద ఆయన అని కనపడుతుంది చూస్తుంటే, ఎందుకంటే అమ్ముతుంది పది రూపాయల కోవా బన్ను. కోవా బన్ను అంటే మనందరికీ ఎరక, మన చిన్నప్పుడు మనం తినే బన్నులో మధ్యలో కట్ చేసి కొంచెం కోవా పెట్టి అమ్ముతూ ఉంటారు. పది రూపాయలకు నువ్వు ఎట్లా అమ్ముతున్నావు రాబాయ్ అనేది వీళ్ళ ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న. అసలు నువ్వు పది రూపాయలకు ఎట్లా అమ్ముతున్నావు, ఇది ఇందులో ఏమున్నది అనేది వీళ్ళ ప్రశ్న. ఎవరి ప్రశ్న? సరే, ఒక సాటి డిజిటల్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి జర్నలిస్ట్ మాట్లాడిన ప్రశ్న. నేను జర్నలిస్టుల పక్షాన్నే, నూటికి నూరు శాతం జర్నలిస్టుల పక్షాన్నే ఉంటా. కాకపోతే తప్పు చేసిన పక్షాన్ని అసలుకే ఉండ. నేను గతంలో కూడా చెప్పినా, ఎవడన్నా తప్పు చేస్తే వాడిని ఈపులు సాఫ్ చేయరి, వారి బొక్క బొక్క నీళ్ళు పోయిరు, తప్పు లేదు, తప్పు చేసినా అన్యాయం చేసినా అని. అయితే ఇక్కడ ఈ సందర్భంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, వీళ్ళు అనేది ఏంటంటే, వీళ్ళ వాదన ఏంటంటే, ఈ కోవా అనేది అయితే పూర్తిగా కల్తీ. అసలు కోవా పది రూపాయలకి ఎట్లా ఇస్తున్నాడు? ఆ బన్నులో నిజంగా పురుగులు ఉన్నాయి, ఆ బన్నులో సూదులు ఉన్నాయి, ఆ బన్నులో ఇంకా కొంత కల్తీ ఉన్నది, ఎక్స్పైరీ డేట్ లేదు అని వాళ్ళ వాదన. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, అట్లా ఎక్స్పైరింగ్ డేట్ లేదని చెప్పేది వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ జర్నలిస్ట్ పక్షాన్ని నేను మాట్లాడతా ఫస్ట్. ఎందుకంటా ఉన్నా అంటే, ఎస్, ప్రజా సమస్య ఏదైనా సరే బయటకు చూపించే బాధ్యత మాదే, చూపిస్తాం మేము. మేము చదువుకున్న జర్నలిజానికి అట్లే ఫోర్త్ ఎస్టేట్ అని మాకు ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా డెఫినెట్గా మేము ఏ సమస్యనైనా సరే బయటకు తీసుకొస్తాం, మాట్లాడతాం. అయితే ఆ సమస్య ఎవరన్నా ఒకళ్ళు కంప్లైంట్ చేసినదైనా అయి ఉండాలి, లేదంటే మేమే రీసెర్చ్ చేసిందైనా అయి ఉండాలి. అయితే ఒకళ్ళు కంప్లైంట్ చేసిందైనా అయి ఉండాలి, లేదా రీసెర్చ్ అయినా చేయాలి. అయితే వీళ్ళు రీసెర్చ్ చేసిర్రా కంప్లైంట్ చేసిర్రా అనేది సెకండ్. ప్రైమరీగా వీళ్ళు అడిగింది ఏంటంటే, ఇది నువ్వు తింటావా అని అడిగారు, ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు అని అడిగారు, నీ ఆధార్ కార్డు ఏదన్నారు, నువ్వు హండ్రెడ్ డయల్ చేరి పట్టుకపోతారు అన్నారు. అది అత్యుత్సాహమే. ఏమక్కరా అది? ఇప్పుడు జర్నలిస్ట్గా నీ బాధ్యత ఎంతవరకు, ఎంత మేరకు? ఎవడు పడితే వాడు ఛానల్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడడానికా? జర్నలిజం విలువలు తీసేయడానికా? నీ మనసులో ఉన్నదాన్ని నీ ఇంట్రెస్ట్ని అక్కడ గుప్పించాల్సిన అవసరం లేదు. నువ్వు అక్కడ ప్రజలు ఎవరన్నా బాధపడుతుంటే ఇక్కడ నీతులు మాట్లాడతారు. ఇంకా పక్కపొంటి జనాలట కడుపు నొప్పితోని, బాధతోని, ఇబ్బందితోని వాళ్ళందరికీ చెప్పినట్టుగా చెప్తే వాళ్ళ ఎందుకో రికార్డ్ చేయకపోతుంది, పోనీ ఇప్పుడైనా పోయి తీసుకురాకపోతుంది, పోనీ ఇయ్యాలైనా ఆ కోవా బన్ను తినడం వల్ల నష్టపోయినటువంటి ఆ ప్రజలను ఎవరినో మరి ఇంటర్వ్యూలు తీసుకురాకపోతుంది అనేది జనం అడుగుతూ ఉన్నారు. ఇక్కడ విపరీతంగా నడుస్తోంది సోషల్ మీడియాలో. మీరు కావాలంటే ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోండ్రి, మొత్తం ఇవే వీడియోలు కనిపిస్తాయి. ఈయన ఎక్కడి నుంచో రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ మన మేడారం జాతరలో అమ్ముతున్నటువంటి కోవా బన్ను గురించి ఇక్కడ చర్చ. వీళ్ళు ఏమంటారు అంటే, వీళ్ళ చర్చ ఏంటంటే అందులో పెట్టేటువంటి కోవా అంత తక్కువ రేటుకు రాదు అని అంటా ఉన్నారు. పైగా మీరు ఇస్తున్నటువంటి బన్ను ఆరోగ్యకరం కాదు, అందులో పురుగులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, లద్ది పురుగులు ఉన్నాయి. ఇంకొకటి ఏమంటారు అంటే దానికి ఎక్స్పైరీ డేట్ లేదు, ఏం లేదు, కాబట్టి మీరు అమ్మడం తప్పు అని చెప్పి మాట్లాడుతున్నారు. వీళ్ళ వాదన ఇది, అందులో పెట్టేటువంటి కోవా వల్ల. అయితే దీని వెనకాల ఒక కోణం ఉందనేది వీళ్ళ వీళ్ళ వాదన. కల్తీ గురించి కొంత బయటకు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు, కానీ కల్తీ అనేది ఎక్కడ లేదు అనేది మనం సెకండరీగా మాట్లాడదాం. ప్రైమరీగా ఇలా అనేది ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి కోవా తింటే చాలామంది నపుంసకులుగా మారుతారు. పిల్లలకి ఇప్పుడే గనక అది తినిపిస్తే భవిష్యత్తులో వాళ్ళకు పిల్లలు కాకుండా అయ్యే ప్రమాదం ఉన్నది, కాబట్టి ఇది ఒక కుట్ర అని ఇక మతాల మధ్య వైషమ్యాలు లేకపోతే విద్వేషాలు రేపే ప్రయత్నం జరుగుతూ ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. అందుకోసానికే ఈ బన్నుని మేము మాట్లాడడానికి వచ్చినాం, అసలు ఇది ఏంది అని తెలుసుకోవడానికి వచ్చినాం అనేది వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ సేమ్ ఇప్పుడు ఈయన తిని చూపించిండు చూడు, దాని గురించి ఏమన్నారు తెలుసా? ఆయన తిని అలా నోట్లో పెట్టిండు అని అంటారు. కామెంట్, జనాల కామెంట్, పిచ్చి పిచ్చి కామెంట్స్ ఉన్నాయి. కావాలంటే ఎన్నంటే ఉంటాయి, చూపెట్టమంటే చూపిస్తాను నేను. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే, ఇదే దీంట్లోనే ఇంకొకటి నేను సెర్చ్ చేస్తే నాకు దొరికింది ఏంటంటే, ఇగో కోవా బన్ను పాలతో చేసిన కోవా బన్ను పది రూపాయలు, మీరు యాసిర్ ఓకే. ఇక్కడ ఇక్కడ దొరికినటువంటి ఈ ఏదైతే కల్తీ కోవా ఉందో, కల్తీ కోవాతోని ఈ పోలీస్ స్టేషన్లో ఎక్కడైతే ఇట్లా పెట్టి కూర్చోబెట్టి నిలబెట్టి ఇట్లా మాట్లాడి ఇట్లా చూపించిండ్రో, సో మరి ఇట్లాంటి కల్తీ ఫుడ్ మన పిల్లలకి ఎందుకు తినిపించాలి? వాళ్ళు కూడా తినొచ్చు కదా, వాళ్ళు తిని చూపిస్తే కదా మేము తినేది. మన ఆరోగ్యాలని నాశనం పడుతున్నారు కాబట్టి వాళ్ళని కథం పడదామని వాళ్ళు మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని నెటిజన్లు అస్సలు ఒప్పుకుంటలేరు. అస్సలు అంటే అస్సలు ఒప్పుకుంటలేరు. తొంభై శాతం నేను చెప్తున్నా కదా, ఇగో ఈయన బన్ను తిన్న విధానానికి ఆయన కళ్ళల్లో వచ్చినటువంటి నీళ్లు అవి రెండు చూసిన తర్వాత, ఇగో కళ్ళల్లో నీళ్లతోని ఆయన తింటున్న విధానం చూసినాక ఆ పేద ముస్లిం వైపు మొత్తం సమాజం ఉన్నది. హిందువులు కాదు, ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు, అందరు కలిసి ఉన్నారు. ఎందుకోసం ఉన్నారు చెప్పాలనా? అరే పది రూపాయలకి అమ్ముతుంటే అది ఎట్లా అమ్ముతున్నామని ప్రశ్నిస్తున్నావు కదా, బన్ను ఎంతకు వస్తుంది నీకు ఎరకనా? ఒక్కొక్కళ్ళ క్వశ్చన్లు ఇవన్నీ కూడా. బన్ను ఎంతకు వస్తుంది తెలుసా నీకు? ఒక్క బన్ను ప్యాకెట్లు ఎన్ని వస్తాయి, పైగా ఒక్క బన్ను ఎంత పడుతుంది వాళ్ళకి? ఒక్క రూపాయి, రెండు రూపాయల, లేదా కోవా యాడ్ చేస్తే ఐదు రూపాయలు ఆరు రూపాయలు యాడ్ చేస్తే మనకు వచ్చే రెండు రూపాయలు మూడు రూపాయలు తీరా మొత్తం ఆ జాతరలో అమ్మితే కూడా వచ్చేది ఎంత? దాని మీదన మీ కడుపు మంట. మీ దమ్ముంటే మీకు ఇంకా బూతు మాటలు చాలా మాట్లాడారు, మీకు దమ్ముంటే స్టార్ హోటల్ దగ్గరకో, లేదా కుక్క మాంసం కలుపుతూ బిర్యానీ చేస్తున్నటువంటి హోటళ్ళ దగ్గరకో, లేదా కల్తీ నూనె తయారు చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గరకో, అసలు ఎల్ల లేదా కల్తీ? నేను ఇలా అడుగుతా ఉన్నా, నీళ్ళలో లేదా కల్తీ, పాలల్లో లేదా కల్తీ, కళ్ళులో లేదా కల్తీ? ఇంకా చాలామంది మాట్లాడారు. అయితే అక్కడ కూడా కులవృత్తి అది, దాన్ని నాశనం పడుతుర్రు. అందులో కొద్ది మంది దొంగలు చేరి ఖరాబ్ చేస్తున్నారు. కళ్ళు కూడా మరి కళ్ళులయ్యే కల్తీ అనడన్నా మాట్లాడినావా? పోయినావా ఏనాడన్నా? నేను ఆ కుల వృత్తిలో జరుగుతున్నటువంటి తప్పిదం గురించి మాట్లాడుతున్నా, నో డౌట్.
కొంతమంది దొంగలు దూరి నాశనం చేస్తూ ఉంటారు ఆ వృత్తిని. అసలైన గౌడన్నా నిజమైన గౌడన్నా ఎన్నడూ కూడా అట్లా పనిచేయడు. కాకపోతే మరి ఆ కల్తీ గురించి ఎన్నడూ మాట్లాడకపోతే మైక్ పట్టుకొని పోకపోతే మరి అది ప్రాణానికి హానిగా కాదా? అది హాని అయితలేదా? నష్టం అయితలేదా? దాంట్లో వేస్తున్నటువంటి డ్రగ్ వల్ల సస్తలేరా జనాలు? రకరకాల అనారోగ్యం పాలయ్యి చచ్చిపోతలేరా అని ప్రశ్న వస్తుంది. దాని గురించి కూడా ప్రజలే అడుగుతున్నారు. ఇట్లే ఇంకా నూనె నూనె లేదా కల్తీ? జంతు కలేబరాలతో తీస్తున్నటువంటి నూనెని మనం రోజు తింటున్నాం కదా, ఒక్కనాడన్న ఒక కంపెనీ దగ్గర పోయి మాట్లాడకపోతే ఆ దమ్ము లేదా? పది రూపాయల కోవా బన్ అమ్ముకొని రెండు రూపాయలు మిగిలితే ఇంటికి పిల్లగాళ్ళకి ఏమన్నా తీసుకుపోదామనే ఆశతోని కష్టపడి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కొన్ని వందల కిలోమీటర్లు దాటి పనిచేస్తుంటే దీంట్లో మీరు వెతుకుతుంది ఏంటంటే మతాల మధ్య వైషమ్యాలు రేపే ప్రయత్నం. పైగా ఆ కల్తీ ఆహారంతో మమ్మల్ని నాశనం పడుతున్నారు. ఇంకా కొత్త కొత్త సబ్జెక్టులు ఇక దీంట్లో ఇక నీతులు చెప్పడానికి బయలుదేరారు కొంతమంది. వాళ్ళు జర్నలిస్టులో తెలియదు, ఏందో తెలియదు, జర్నలిస్టులో తెలియదు, ఏందో తెలియదు. కానీ ఇక నేను ఎవ్వరు పేరు పెట్టదలుచుకోలేదు, వాళ్ళకంత సీన్ కూడా లేదు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఇలా హలాల్ జట్కా గురించి మాట్లాడుతున్నాయా. అక్కడ హలాల్కి పర్మిషన్ లేదు, అది హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి సమ్మక్క సారలమ్మ దేవాలయం కాబట్టి అక్కడ నో డౌట్ ఓన్లీ జట్కాకు సంబంధించి మాత్రమే చేయాలి. హలాల్ అంటే తూక్ అనే దాన్ని కూడా వాళ్ళు ఆ ఆహార పదార్థాల పైన ఉమ్మేస్తారు, ఉమ్మేసి అమ్ముతారు. అంటే ఉమ్మి అమ్మిరని ఎక్కడన్నా చెప్పిండ్రా? ఇక్కడ ఉందా? ఎవరైనా చెప్పిండ్రా ఇట్లా నాకు అమ్మిన దాంట్లో ఉమ్మి ఇచ్చిండు అని చెప్పి ఎవరైనా చెప్పిరా? కంప్లైంట్ ఇచ్చారా మీకు? మీరు ఊహించుకున్నారు. రెండో రెండో ప్రశ్న, ఇక్కడ ఎవరన్నా కడుపు నొప్పితో కింద మీద అయిపోయి ఇట్లా అబ్బా అబ్బా కడుపు నొస్తుంది నాకు ఇబ్బంది అవుతుందని చెప్పారా నీకు? మైక్లో బయట ఇచ్చిండ్రా? ఇయ్యలే. మళ్ళీ దానికి ఏమి సమర్థించుకుంటారంటే ఆ మేము ప్రిపేర్ అయిపోలే. ఏం పీకనీకి పోయినావు మరి? ప్రిపేర్ అయిపోకపోతే తీసుకోవాలి కదా ఆ బైట్స్ కూడా. ఫస్ట్ నీ కంప్లైంట్ ఇచ్చిన బయట కావాలి కదా, కనీసం నీ దగ్గర ఉండాలి కదా. ఇలా ఇంత మంది అడుగుతున్నప్పుడన్నా కనీసం ఆ సాక్ష్యం బయట పెట్టాలి కదా. కల్తీ ఎక్కడ లేదన్నట్టు, ఒక కోవా బనులనే ఉన్నదన్నట్టు, ఇలా మొత్తం దానివల్లనే మొత్తం నాశనం అయిపోయిందన్నట్టు, హిందుత్వానికి మేమే ప్రతీకలము, మేమే హిందుత్వాన్ని కాపాడతామని బయలుదేరిన ఈ తీసిమార్కాలకు ఈ నెటిజన్లంతా అడుగుతున్నారు, సమాధానం చెప్పుకోండి దమ్ముంటే. మీ దగ్గర ఒక ఆధారం లేదు. అయితే కల్తీ ఉందనేది ఒకటి రెండు సార్లు బయటపడ్డది. దాన్ని పట్టుకొని కంప్లీట్గా మీరు చేసినటువంటి ఈ యుద్ధం ఏదైతే ఉందో ఇది యుద్ధం లెక్కనే ఉంది. ఇది మీరు అడిగినట్టు లేదు. అది మీరు వీడియో చూస్తే మీరు షాక్ అయిపోతారు తెలుసా. ఇది ఆయన కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అయితే కొంతమంది అన్నారు, అంటే ఆయన కళ్ళల్లో నీళ్ళు తిరగగానే, ఆయన గాబరా పడంగానే, ఆయన టెన్షన్ పడంగానే ఆ అయిపోయిందా మరి తప్పు చేసిన వానికే కదా టెన్షన్ ఉంటుంది అంటే పది మంది చుట్టుముట్టి ఆయనను అవమానం చేసి నీ ఆధార్ కార్డు ఏది, నువ్వు ఎవరివి, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, ఏం చేస్తున్నావు అంటే ఎవరికైనా భయం అవుతుంది. అది అక్కడ ఏం అడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి భయపడతారు. నిజంగా అక్కడ ఎవరైనా కంప్లైంట్ చేసి అవును ఇప్పటిదాకా మేము ఈ బన్ను తిన్నాం, తినంగా నాకు ప్రాబ్లం వచ్చిందని చెప్తే వేరే ఉంటుండే, లేదా నీ దగ్గర ఇంకా ఆధారం ఉంటే దాన్ని తీసుకురావాలి. కానీ దాన్ని పట్టుకొని ఇంకా పేదోని పట్టుకొని ఏందా మీ తమాషాలు అని నెటిజన్లు విపరీతంగా మాట్లాడుతూ ఉన్నారు. సో మొత్తానికైతే ఇగో ఇది తప్ప ఒప్ప, రైటా రాంగా అనే దానిపైన చర్చ నడుస్తోంది. వాళ్ళు ఆహారాన్ని ఉమ్మేసిస్తారు మనకు అని అంటే నువ్వు చూసినావా అనేది ఫస్ట్ ప్రశ్న. కొన్ని గతంలో వేరే వీడియోలు చూసినాము, వేరే దగ్గర అక్కడక్కడ జరిగిన చూసినాము, అది వేరు.
కొందరు దొంగలు లంగలు అన్నిట్లలో ఉన్నారు, ఇలా కాదు అన్నిట్లలో ఉంటారు, ముస్లింలలో కాదు హిందువులలో కూడా ఉంటారు, నో డౌట్. కానీ నిజాయితీగా ఉన్నోడితోనే మనకు లెక్క. లంగలు దొంగలు మొత్తం మంది ఉంటారు. అయితే ఇక్కడ ఉమ్మేసి ఇవ్వలేదనేది అక్కడ మీరు ప్రూవ్ చేయలేరు, ఆయన ప్రూవ్ చేయలేడు, మీరు ప్రూవ్ చేయలేరు. అయితే ఉమ్మేసి ఇచ్చిండని కూడా మీరు ప్రూవ్ చేయలేరు, అదా ఏ ఆధారము లేదు అక్కడ. అది పక్కకు పెడితే ఆరోగ్యం పాడైంది మాకని కంప్లైంట్ ఇచ్చినోడు ఎవడు లేడు. ఉన్నాడా అంటే అది కూడా బయట పెట్టుర్రి, అది పెట్టలేరు ఇప్పటిదాకా అంటే అది లేదన్నట్టే. సో అది మీ ఊహకే ఇక, అది మీరు మీ పర్సెప్షన్ అది అంతే అని అంటా ఉన్నారు. సో ఇది ఇట్లా ఉండంగా ఇదే విషయం మీద ఇంకా అసలు ముచ్చట ఏంటంటే, ఒకవేళ కోవా బన్ను తింటే మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, లాంగ్ లాస్టింగ్లో అంటే ఒక ఎక్కువ రోజుల తర్వాత ఏదో ఒక సందర్భంలో మనకు అది రిపీట్ అయ్యి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అని మీరు అన్నట్టయితే, మన హిందువులు పెట్టేదైనా సరే ముస్లింలు పెట్టేదైనా సరే పక్కకు పెడదాం, ఎవరైనా సరే. మరి మన ఆవకాయల ముచ్చటైంది, డాక్టర్లు చెప్తారు కదా, ఆవకాయ తింటే చచ్చిపోతారా నాయన, ఊరగాయలలో ఉండే నూనె ఎంత ప్రమాదకరం అంటే క్యాన్సర్ కారి క్యాన్సర్ కారకము, అది డెఫినెట్గా క్యాన్సర్ వచ్చి వస్తారని చెప్పి ఆ ఊరగాయలు ఆ పచ్చళ్ళ గురించి డాక్టర్లు మస్తు సార్లు చెప్పారు. మరి అదే ఊరగాయలు మనోళ్ళు అమ్ముతారు కదా, ముస్లింలు కూడా కొంటారు కదా. మరి నేను ఇక్కడ ఎక్కడ ఎవరి గురించి మాట్లాడతలేను, ముస్లింలు హిందువులు నాకు సంబంధం లేదు, పేదోడు పెద్దోని గురించే మాట్లాడుతున్నాను ఎప్పుడు. నాది ఎప్పుడు ఒకటే ఒకటే బాధ, ఒకటే భాష, ఒకటే ప్రయత్నం, పేదోడు పెద్దోడు అంతే. పెద్దోడు ఏంటంటే వాని తాడు అన్నీ ఉంటాయి కాబట్టి వాడు ఏదైనా చేసి బతుకుతాడు, ఏదైనా చేసి బయటపడతాడు. కానీ పేదోనికి వచ్చిందే బాధ, వాని తరపున నేను ఉంటాను ఎప్పుడైనా. అది ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కష్టపడి పనిచేసుకొని పక్క పొంటూ ఉంటాను నేను. సో అందుకే ఈ విషయంలో నేను కూడా ఏమంటా ఉన్నా అంటే, ఇది ఎట్టి పరిస్థితులల్లా మీరు అంటున్నటువంటి విషయం ఏదైతే ఉందో, మరి మన ఆవకాయలు అమ్ముతుంటే, మరి స్వీట్ షాప్లలో ఊరగాయలు అమ్ముతుంటే కొంటున్న వాళ్ళ పరిస్థితి ఏంది, మరి వాళ్ళు కూడా ఆరోగ్యం పాడైపోతుందని డాక్టర్ చెప్తున్నారని చెప్పి మన దగ్గరకు వచ్చి మాట్లాడితే మీది మీరేం సమాధానం చెప్తారు? ఒకటి ఏమంటారు, నువ్వు కొంటే కొను లేకపోతే లేదు, ఎవడు కొనమన్నా నీకు మా స్వీట్ షాప్లలో పెట్టి అమ్ముతుంటే నేను రమ్మన్నామా, స్వగృహ ఫుడ్స్లో పెట్టి అమ్ముతుంటే మిమ్మల్ని కొనుక్కోమన్నామా అని మనం అడగచ్చు. వాళ్ళు కూడా గదే అంటారు, కోబను తినమని కూడా అని చెప్పిండా, పిలిచిండా నిన్ను, పెట్టుకున్నాడు, అమ్ముతున్నాడు, నీకు ఇష్టమైతే తిను లేకపోతే వదిలేసేయి. అరే ఇష్టమున్నట్టు కల్తీ చేసే దుర్మార్గులను వదిలేసి అతి చిన్న వ్యాపారి అయినటువంటి ఆయనను పట్టుకొని ఎలా విపరీతంగా వేధించినటువంటి విధానం చూసి సోషల్ మీడియా అస్సలు ఒప్పుకుంటలేదు. దీనికి మీరు ఎన్ని ఎక్స్ప్లెనేషన్స్ అని ఇచ్చుకోండి, ఎందుకంటే ఆయన తిన్న విధానం ఏదైతే ఉందో, నువ్వు తింటావా అంటే తిని చూపించిండు ఆయన, అది ముచ్చట. అయితే ఇక్కడ మరి ఆ ఒక్కటే కాదు, ఇంకా ఇంకా మీరు ఏదైనా తీసుకోండి, ఏ పదార్థమైనా తీసుకోండి, మరి హిందువులు తయారు చేసిన దాన్ని వాళ్ళు తింటారా తినరా అంటే ఎవరు తింటారో మనకు ఎరక, పేదవాళ్ళు ఎవరైనా తింటారు. పెద్దోనికే ఇవన్నీ పంచాయతీలు, పేదోనికి ఏ పంచాయతీ లేదు, వానికి హిందువు లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, బుద్ధిస్ట్ లేదు, ఏది లేదు, వాడు పేదోడు అయి ఉంటాడు అంతే అనేది ఇక్కడ వాదన వస్తూ ఉంది. సో ఫైనల్గా వీళ్ళది మాత్రం నూటికి నూరు శాతం తప్పే, ఈ ప్రవర్తన తప్పు, నీ ప్రయత్నం రైట్ అయి ఉండొచ్చు, నీ ప్రవర్తన తప్పు. మీరేమి ఉద్ధరిస్తామని ది దిగినోళ్ళు కాదు, మీరేమి ఉద్ధారకం చేసేటోళ్ళు కాదు. మరి ఇష్టం ఉన్నట్టుగా కల్తీ కళ్ళు అవుతా ఉంది, దానివల్ల ప్రాణాలు పోతా ఉన్నాయి. అంటే హిందువులను హిందువులు చంపచ్చా? మరి నూనె వల్ల నూనె తయారు చేస్తున్నటువంటి కంపెనీలకు పోయిన పోయినాడనా నీ ముఖం ఉన్నదా? కల్తీ నూనె తయారు చేస్తున్న కంపెనీల దగ్గరకు పోయి మాట్లాడిన ముఖం ఉన్నదా నీకు? దమ్ముంటే అది మాట్లాడతావా అని ఇలా ప్రశ్నలు వస్తూ ఉంటే దాని గురించి సమాధానం చెప్పాలి.